మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా 571 బడులలో 20 కంటే ఎక్కువ మంది ఉన్న పిల్లల చోట బడులు ఏర్పాటు చేస్తామని సీఎం గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అయితే ప్రీ ప్రైమరీ వాలంటీర్కు 8,000 వేతనము, ఏదైతే మనము ప్రీ ప్రైమరీ స్కూల్లో టీచర్లకు, అదేవిధంగా ఆయాలకు 6,000 ఈ రకంగా గౌరవ వేతనంగా విద్యాశాఖ నిర్ణయించడం అనేటువంటి జరిగింది. ఏవైతే 210 ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెడుతున్న ప్రభుత్వం ప్రకటించింది. దోస్తు రెండో విడతలో 37,491 మందికి సీట్లు రావడం అనేటువంటిది. అదే రకంగా 1,192 మంది హెచ్బిటీల నియామకానికి అనుమతి. ఏదైతే మనకు మోడల్ స్కూల్లో మనకు 194 స్కూల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఉపాధ్యాయుల కొరతను అధిగమించేందుకు అక్కడ ఉన్నటువంటి అంటే నియామకానికి అనుమతి అనేటువంటిది రావడం జరిగింది. ఎక్కడెక్కడ అనేటువంటిది ఏ జిల్లాలో ఆ జిల్లా అనేటువంటిది వాళ్ళు ఇచ్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా గురుకులాల్లోనూ డే స్కాలర్ చదువు అందిద్దామనేటువంటిది సీఎం గారి ఆలోచన. అంటే ఏమన్నా సాధ్య అసాధ్యాలపై దానికి చర్చ జరిపి నాకు చెప్పండి అనేటువంటి చెప్పారు. అదే రకంగా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మేము చిన్న ఆశించేది ఒక లైక్ మిత్రమా. అదే రకంగా తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే రామడుగు అంటే కరీంనగర్కు సంబంధించినటువంటి రామడుగు మండల కేంద్రంలో మోడల్ స్కూల్లో అధ్యాపకుల నియామకాలు చేపడుతున్నట్టు ఆ పాఠశాల ప్రిన్సిపాల్ మనోజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు బోధించుటకు అభ్యర్థులు పీజీతో పాటు బీఈడి, అదేవిధంగా టెట్ అర్హత కలిగి ఉండాలని ఈ నెల 16వ తేదీ వరకు వాళ్ళ స్కూల్లో మనకు దరఖాస్తు చేసుకోవాలనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మోడల్ స్కూల్లో ఏదైతే మనకు గెస్ట్ లెక్చరర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఏ జిల్లాకు ఆ జిల్లా, మోడల్ స్కూల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పోయి మీ దగ్గర ఉన్నటువంటి మోడల్ స్కూల్ తెలుసుకుంటే ఈజీగా మనకైతే అక్కడ వేకెన్సీ ఉందా లేదా అనేటువంటి తెలిసిపోతుంది. పత్రిక ప్రకటన కూడా ఇస్తారు, కానీ ఒకవేళ మిస్ అయినా కానీ తప్పకుండా అయితే మనం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా 3.64 DA పెంపు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇక్కడ చూడండి, క్రీడా పాఠశాలలో ప్రవేశాలకు దరఖాస్తు ఆహ్వానం, 4వ తరగతిలో ప్రవేశానికి ఎంపిక చేస్తున్నట్టు వాళ్ళు తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి 16 నుంచి 19 వరకు మండలాల్లో పోటీలు ఉంటాయని, ఎంపికైన వారికి ఈ నెల 25న వనపర్తి బాలకృష్ణ క్రీడా మైదానంలో పోటీలు నిర్వహిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. ఇట్లా అంటే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే స్పోర్ట్స్ పట్ల కొద్దిగా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి అప్లై చేయడానికి ప్రయత్నం అయితే జరగాలి. అదే రకంగా మెయిన్గా ఇక్కడ స్థానిక ఎన్నికలకు సర్కారు రెడీ, వచ్చే నెలలో ఉంటాయని సీఎం సంకేతాలు, క్లీన్ స్వీప్గా లక్ష్యంగా పనిచేయాలని మంత్రులు ఎమ్మెల్యేలకు ఆదేశాలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశము, అభ్యర్థుల ఎంపిక జాగ్రత్త ఉండాలని సూచన, సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నిక మధ్య 10-15 రోజుల గ్యాప్, ఆ తర్వాత జడ్పీటీసీ మున్సిపల్ ఎలక్షన్లు. అయితే వాస్తవానికి డిఎస్సి తర్వాత డిఎస్సి నోటిఫికేషను, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ తర్వాతనే మనకు తప్పకుండా ఈ సర్పంచ్ ఎలక్షన్లు అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రెండు లేకుంటే కొద్దిగా వ్యతిరేకత అనేటువంటిది ప్రభుత్వం పైన పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీంతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటిది అంటే రైతు భరోసా డబ్బులు కూడా ఇప్పుడు వేసిన తర్వాత కొద్దిగా పాజిటివ్గా ఆలోచించేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి తప్పకుండా ఎన్నికలకు రెడీ కాండి, వచ్చే నెలలో ఉంటాయనేటువంటిది ఇండైరెక్ట్గా సంకేతం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కానీ జాబ్ క్యాలెండర్, డిఎస్సి అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే కొత్తగా 571 బడులు 20 కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న చోట ఏర్పాటు చేస్తాం. అంటే కొత్తగా బడులు ఏర్పాటు అంటే ఇంతకుముందు 20 మందే ఉన్నారు కాబట్టి మెర్జీ చేసారు, తర్వాత వాళ్ళకు పిల్లలు ఇదారు కాబట్టి 571 బడులు అక్కడ ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా వాళ్ళకు మళ్ళీ టీచర్లను పెట్టి తప్పకుండా ప్రారంభిస్తారు. కాబట్టి ఇది కొద్దిగా మంచి శుభ పరిణామమే. కానీ 1800 పై చిలుకు 1800 అంటే 1989, 88 ఉన్నాయి దాదాపు మూతపడ్డటువంటి స్కూళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా తెరిస్తే ఇంకా డిఎస్సిలో పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి, సర్కారు స్కూళ్ళలో ఉదయం టిఫిన్ కావచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్ కావచ్చు, అంటే గురుకులాల్లో ఏ విధంగా అందిస్తున్నారో ప్రైవేట్ స్కూల్ పోలేనటువంటి వాళ్ళు గురుకులాల్లో మొగ్గు చూపుతున్నారు. అన్ని గురుకులాల్లో మనం సీట్లు ఇవ్వలేము కాబట్టి గురుకులాల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అవన్నీ కూడా మనం కల్పిస్తే స్ట్రెంగ్త్ అనేటువంటిది పెరుగుతుందని సీఎం గారి ఆలోచన. బట్ ఆ ఆలోచన ఇప్పుడే మనము చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మంత్లోనే మనం ఆలోచన చేసి తప్పకుండా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఉపాధ్యాయులు కాబట్టి తప్పకుండా మీరు ఆదేశిస్తే మాలాంటి వాళ్ళు చాలామంది ఊర్లోకి వెళ్ళి చెప్పి తప్పకుండా విద్యార్థులకు చేర్పించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ సంవత్సరము తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యార్థుల సంఖ్య అనేటువంటిది ప్రవేశాలు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే డిఎస్సి వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రీ ప్రైమరీ వాలంటీర్లకు 8,000 జీతం. కాబట్టి ఏవైతే మనకు 8,000 టీచర్లకు సంబంధించింది విద్యా వాలంటీర్లకు, అదేవిధంగా 6,000 చొప్పున గౌరవ వేతనంగా ఆయాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. 210 ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో ఒక వాలంటీరు, ఒక ఆయాను నియమించుకోవాలని, చిన్నారులకు అవసరమైన కుర్చీలు తదితర అంటే ఒక్కో పాఠశాలకు 1.5 లక్షలు ఖర్చు చేయనున్నారు. కాబట్టి 210 ప్రీ ప్రైమరీ, ప్రైమరీ వాళ్లకు తప్పకుండా విద్యాశాఖ వాళ్లకు ఆదేశించడం అనేటువంటిది జరిగింది. ఇవి దోస్తు రెండో విడతలో 37,491 సీట్లు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మూడో విడత సురువు కావడం అనేటువంటి జరిగింది. ఈ నెల 19వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని, వారికి ఈ నెల 23న సీట్లు కేటాయిస్తారనేటువంటి చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ న్యూస్. ఇక చూడండి, గురుకులాల్లోనూ డే స్కాలర్ చదువు అందిద్దామనేటువంటిది ఇచ్చారు. బట్ గురుకులాల్లో డే స్కాలర్ చదువు అందించేదానికంటే మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఉదయంగా ఉంచి సాయంత్రం వరకు ఉన్నటువంటి ఫెసిలిటీస్, అదేవిధంగా టీచర్ వ్యవస్థను బలోపేతం చేస్తే తప్పకుండా ప్రభుత్వానికి ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటారు. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.